B B season two latest ఎపిసోడ్లో ప్రతి వారంలానే ఈ వారం కూడా కొత్త థీమ్తో పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. సూపర్ స్టార్ స్పెషల్ అంటూ పెట్టిన ఈ రౌండ్లో ప్రతి జోడీ తమకు నచ్చిన హీరోకి సంబంధించిన పాటలకు డ్యాన్సులు వేశారు. ఇక జడ్జీలు శేఖర్ మాస్టర్, శ్రీదేవి, సదా ముగ్గురు తమ జడ్జిమెంట్తో మరోసారి ఎపిసోడ్ని హీటెక్కిచ్చారు. శ్రీదేవి గారు హెయిర్ కర్లీ చేసుకుని వచ్చారు. ఇది చూసి శ్రీదేవి గారు nice hair style, outer ring road మొత్తం మీ దగ్గరే ఉంది రౌండ్ రౌండ్గా అంటూ పంచివేశాడు ప్రదీప్. కంటెస్టెంట్లు రాగానే ఈరోజు సూపర్ స్టార్ స్పెషల్కి ప్రిపేర్ అవ్వమంటే మా వాళ్ళందరూ పదవ తరగతి ఫ్యాన్సీ కాంపిటీషన్కి తయారయ్యారు అంటూ డైలాగ్ కొట్టాడు ప్రదీప్. ఇక ఎప్పట్లోనే షో మధ్యలో ఇమాన్యుల్ వచ్చి తనదైన స్టైల్లో తన కామెడీని పండించాడు. రీతు చౌదరి చేతి మీద గిటార్ పెయింటింగ్లా వేయించుకుని వచ్చింది. దీంతో ఇదేంటి అక్కడ ఏదో పెయింటింగ్ అంటుకుందని ప్రదీప్ అడిగితే పవన్ క్రియేషన్స్ అని నవ్వుకుంది. సార్ మీరు పెయింట్లు కూడా వేస్తారా అని ప్రదీప్ అడిగితే హా అక్కడ గిటార్ వాయిద్దామని అక్కడ వేశాను అంటూ డిమాండ్ సెటైర్ వేశాడు. రవితేజ పాటలకి రవితేజని ఎంతగా అభిమానించే అమర్దీపు, నైనిక వీళ్ళిద్దరూ కూడా డ్యాన్స్ వేశారు. అయితే వీళ్ళ డ్యాన్సు జడ్జెస్కి, చూస్తున్న కంటెస్టెంట్స్కి కూడా పెద్దగా ఎక్కలేదు. దీంతో అంతకుముందు చూసిన అమర్ నైనిక నాకు కనబడలేదు అంటూ టైం లేదనా అని శేఖర్ మాస్టర్ అడిగారు. అలా ఏం లేదు మాస్టర్, ప్రాక్టీస్ అయితే బాగానే చేశామని అమర్ చెప్పాడు. నైనిక నువ్వు అసలు పాడట్లేదు అంటే మీ ఇద్దరి నుంచి అసలు ఇది ఎక్స్పెక్ట్ చేయలేదని శేఖర్ మాస్టర్ అన్నారు. రెగ్యులర్గా చేసే స్టెప్పులు చేస్తే అంత కిక్కు రావట్లేదని డిమాండ్ రీతు చెప్పారు. కొంచెం పవర్ తగ్గినట్లు అనిపించిందని సాయి అన్నాడు. ఆల్రెడీ చూసిన పెర్ఫార్మెన్స్ లాగా అనిపించిందంటూ శ్రీసత్య, అర్జున్ కళ్యాణ్ చెప్పారు. మరి అమర్ నైనిక డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చూసిన తర్వాత డ్యాన్స్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.